నమస్తే, welcome to focus. అందరి కళ్ళు ఆ సంస్థపైనే ఉంటాయి. విదేశీ నేతలు కూడా ఆ పేరే కలవరిస్తూ ఉంటారు. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి ఆ సంస్థే అసలైన బలం. దేశం కోసం, ధర్మం కోసం, ప్రజల కోసం బలమైన పోరాటాలు చేసిన చరిత్ర ఆ సంస్థ సొంతం. ఎవరేమనుకున్నా, ఎన్ని విమర్శలొచ్చినా సిద్ధాంతాల కోసం అలుపెరగకుండా కృషి చేస్తోంది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. తాజాగా ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలను జరుపుకుంది. హిందుత్వం మతం కాదు, అది జీవన విధానం. ఇది ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతం. మొదట్లో కేవలం హిందువులకే పరిమితమైన ఆర్ఎస్ఎస్ ఒకే దేశం ఒకే జాతి ప్రాతిపదికన మనుగడ సాగిస్తున్న సంఘ్ అన్ని మతాలకు హిందూ నాగరికతే మూలాధారమని చెబుతోంది. ఆర్ఎస్ఎస్ అంటే టక్కున గుర్తొచ్చేది స్వయం సేవకులు, క్రమశిక్షణకు మారుపేరు. సిద్ధాంతాలపై నమ్మకం, కఠోరమైన క్రమశిక్షణ, ఇవే ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులకు నేర్పించే పాఠాలు.
బిందువుగా మొదలై సింధువుగా మారింది. వందేళ్లలో తిరుగులేని శక్తిగా ఎదిగింది. ప్రపంచంలోని అతిపెద్ద సంస్థ ఆర్ఎస్ఎస్ ఇప్పుడు దేశ రాజకీయాల్ని శాసిస్తోంది. ఆర్ఎస్ఎస్ బిందువుగా మొదలై సింధువుగా మారింది. ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సంస్థగా ఆవిర్భవించింది. మహాత్మాగాంధీ హత్యానంతరం ఎమర్జెన్సీ కాలంలో అయోధ్యలో బాబ్రీ మసీద్ను కూల్చివేసిన అనంతరం మొత్తం మూడు సార్లు నిషేధానికి గురైన ఈ సంస్థ అంతకంతకు శక్తిమంతమయ్యిందే తప్ప వెనుకంజ వెయ్యలేదు. ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల లక్ష శాఖలు నిర్వహిస్తూ తన భావజాలాన్ని దేశంలో మారుమూల ప్రాంతాల వరకు వ్యాపించిన ఆర్ఎస్ఎస్ ఈ విజయదశమితో వందేళ్లు పూర్తి చేసుకుంది. ఆర్ఎస్ఎస్ మొదటి నుంచి దేశ నిర్మాణమే ప్రధాన లక్ష్యంతో పనిచేస్తోందని ప్రధాని మోడీ కొనియాడారు. తన లక్ష్యాన్ని సాధించే దిశగా ఆర్ఎస్ఎస్ దీర్ఘకాలంగా నిబద్ధతతో ముందుకు సాగుతూ ఉండడం చాలా గొప్ప విషయమన్నారు. గత శతాబ్ద కాలంలో లెక్కలేనంత మంది జీవితాలకు దశను దిశను చూపించి వారిని బలోపేతం చేసిన ఘనత ఆర్ఎస్ఎస్దేనన్నారు. ఆర్ఎస్ఎస్ శతవార్షికోత్సవాల్లో పాల్గొన్న మోడీ పోస్టల్ స్టాంపును వంద నాణ్యాన్ని విడుదల చేశారు. పంతొమ్మిది వందల అరవై మూడులో రిపబ్లిక్ డే పెరేడ్లో ఆర్ఎస్ఎస్ వాలంటీర్లు నిర్వహించిన మార్చ్ ఫోటోతో ఆర్ఎస్ఎస్ శతవార్షికోత్సవ స్మారక స్టాంపును రూపొందించడం సంతోషంగా ఉందన్నారు. భారతమాత ఫోటోతో తొలిసారిగా ఒక నాణాన్ని విడుదల చేసినందుకు గర్వంగా ఉందన్నారు మోడీ. వరద్ముద్రలో సింహంపై కూర్చున్న భారతమాతకు స్వయం సేవకులు శిరస్సు వంచి నమస్సులు చేస్తుండడం దాన్ని వంద కాయిన్పై ప్రింట్ చేశారు.
हमारे एक स्वयंसेवक ने इतनी सुंदर प्रस्तुति दी, शून्य से एक शतक बने, शून्य से एक शतक बने। अंक की मन भावना, भारती की जय विजय हो, ले हृदय में प्रेरणा, कर रहे हम साधना, मातृभू आराधना।
और उस गीत का संदेश था, हमने देश को ही देव माना है और हमने देह को ही दीप बना करके जलने का सीखा है।
భిన్నత్వంలో ఏకత్వమే భారతదేశ ఆత్మ అని, ఒకవేళ ఈ మూల సూత్రమే దెబ్బతింటే భారత బలహీనపడుతుందని ప్రధాని మోడీ అన్నారు. ఎన్నో సవాళ్లను ఎదుర్కొని ఆర్ఎస్ఎస్ బలంగా నిలబడిందని, అలుపెరగకుండా దేశానికి సేవలందిస్తోందని ఆయన పేర్కొన్నారు. దేశ సేవ, సామాజిక సాధికారత కోసం ఆర్ఎస్ఎస్ వాలంటీర్లు ఎనలేని త్యాగాలు చేశారని చెప్పారు. సమాజంలోని విభిన్న వర్గాల అభ్యున్నతి కోసం ఆర్ఎస్ఎస్ పనిచేస్తోందని కితాబిచ్చారు ప్రధాని మోడీ.
आरंभ से संघ राष्ट्रभक्ति और सेवा का पर्याय रहा है। जब विभाजन की पीड़ा ने लाखों परिवारों को बेघर कर दिया, तब स्वयंसेवकों ने शरणार्थियों की सेवा की। संघ के स्वयंसेवक अपने सीमित संसाधनों के साथ सबसे आगे खड़े थे। यह केवल राहत नहीं था, यह राष्ट्र की आत्मा को संबल देने का कार्य था।
శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ తరహాలో భారత్లోనూ సంక్షోభాన్ని సృష్టించాలని కొన్ని శక్తులు కుట్రలు పన్నుతున్నాయని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు. ఇలాంటి శక్తులు దేశం లోపల, దేశం బయట క్రియాశీలకంగా ఉన్నాయన్నారు. ఆర్ఎస్ఎస్ శతవార్షికోత్సవం సందర్భంగా నాగ్పూర్లో ఉన్న ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయంలో మోహన్ భగవత్ మాట్లాడారు. భారత్లో సంక్షోభాన్ని సృష్టించే సరైన సమయం కోసం ఆ శక్తులు కాచుకు కూర్చున్నాయని వెల్లడించారు. అయితే హింసాత్మక కార్యక్రమాల ద్వారా ఎలాంటి మార్పును సాధించలేరనే విషయాన్ని ఆ శక్తులు గ్రహించాలన్నారు.
श्रीलंका में, बाद में बांग्लादेश में, बाद में नेपाल में, हमारे पड़ोसी देशों में भी हमने इसका अनुभव किया। अब कभी कभी हो जाता है, प्रशासन जनता के पास नहीं रहता, संवेदनशील नहीं रहता, लोकाभिमुख नहीं रहता, उनकी जनता की अवस्थाओं को ध्यान में रखकर नीतियां नहीं बनती, तो असंतोष रहता है। परंतु उस असंतोष को इस प्रकार व्यक्त होना ये किसी के लाभ की बात नहीं है।
భారత పొరుగు దేశాల్లో జరిగిన వరుస పరిణామాలు, అక్కడి ప్రభుత్వాలు మారిపోతూ ఉండడం ఆందోళన రేకెత్తిస్తోందని మోహన్ భగవత్ అభిప్రాయపడ్డారు. సమర్థులైన ప్రజారంజక పాలకులు లేకపోతే ప్రభుత్వం, సమాజం మధ్య ఏకాభిప్రాయం, సమన్వయం కుదరదన్నారు. శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ సహా అన్ని పొరుగు దేశాలతో భారత్కు సాంస్కృతిక, చారిత్రక సంబంధాలు ఉన్నాయని ఆర్ఎస్ఎస్ చీఫ్ గుర్తు చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ దేశాలు భారతదేశమనే కుటుంబంలో భాగం లాంటివన్నారు. పొరుగు దేశాల్లో శాంతి, సుస్థిరత, వికాసం భారత్కు చాలా అవసరమని, తద్వారా మన దేశ ప్రయోజనాలకు రక్షణ లభిస్తుందని చెప్పారు.
हमारे पड़ोसी देशों में जो उथल पुथल हो रही, ये हमारे ही देश है, वे हमसे दूर नहीं है। कुछ वर्ष पूर्व भारत ही थे, हमारे अपने हैं। उनमें इस प्रकार की अस्थिरता उत्पन्न होना ये हमारे लिए, हम केवल उनके पड़ोसी है इसलिए नहीं, वो सब हमारे अपने देश है, इसलिए चिंता का विषय है। हितरक्षण से भी ज्यादा ये जो हमारा आत्मीयता का संबंध है, अपनेपन का संबंध है, उसके चलते ये चिंता होती है।
రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ సరిగ్గా వందేళ్ల క్రితం పుట్టింది. కొంతమంది వ్యక్తులతో మొదలయ్యింది. ఎన్నోసార్లు నిషేధాన్ని, మరెన్నో సవాళ్లను ఎదుర్కొంది. ఇప్పుడు దేశంలోనే కాదు, ప్రపంచంలో ఒక శక్తివంతమైన సంస్థగా ఎదిగింది. లక్ష్యం హిందూయిజమైన దేశ రాజకీయాల్ని శాసించే స్థాయికి ఎదిగింది అనడంలో నో డౌట్. అలా అని రాజకీయాల్లో తరచూ వేలు పెట్టదు. కానీ తాను అనుకున్నది సైలెంట్ గా చేసేస్తుంది. పంతొమ్మిది వందల ఎనభైలో రెండు సీట్లున్న బీజేపీని మూడు సార్లు అధికారంలోకి తేవడంలో ఆర్ఎస్ఎస్ పాత్ర ఎంతో కీలకం. ఏ సర్వేలు అక్కర్లేకుండా పార్టీ ఎక్కడ వీకుందే, ఎలా గెయిన్ అవ్వాలి, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇస్తూ కమల వికాసానికి ఎంతో కృషి చేస్తోంది. ఎన్నిక ఏదైనా స్వయం సేవకుల్ని పురమాయిస్తూ బీజేపీ గెలుపులో నిస్వార్థంగా పనిచేస్తోంది. రాజకీయాలతో సంబంధం లేదంటూనే ఆ పార్టీ విజయంలో తనదైన పాత్రని పోషిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ఎన్డీఏ ప్రభుత్వం స్టీరింగ్ ఆర్ఎస్ఎస్ చేతిలో ఉందనే ప్రచారం తరచూ జరుగుతోంది.
సరిగ్గా వందేళ్ల క్రితం కొందరంటే కొందరితో మొదలైంది. ఇప్పుడు కోటి మంది స్వయం సేవకులతో ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్జీఓ సంస్థగా ఎదిగింది. నలభై ఐదు లక్షల శాఖలతో జాతీయ పునర్నిర్మాణమే లక్ష్యంగా పనిచేస్తోంది. విపత్తుల సమయాల్లోనూ స్వయం సేవకులు చేసే సేవలు వెలకట్టలేనివి. రెస్క్యూ టీమ్స్తో పోటీ పడి మరీ పనిచేస్తూ ఉంటారు. ఆర్ఎస్ఎస్ ఏ లక్ష్యంతో మొదలైంది? వందేళ్లలో సాధించిన మైలురాయిలు ఎన్నో ఉన్నాయి.
ఆర్ఎస్ఎస్ ని డాక్టర్ కేశవ బలిరామ్ హెడ్గేవార్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో విజయదశమి రోజున నాగ్పూర్లో స్థాపించారు. ఎటువంటి సభ్యత్వ నమోదు, ఐడెంటిటీ కార్డులు లేకుండా వందేళ్లుగా దిగ్విజయంగా నడుస్తోంది. దాదాపు కోటి మంది స్వయం సేవకులు ఉన్నారు. నలభై ఐదు లక్షల సంఘస్థాన్ శాఖలు నడుపుతూ ఎటువంటి అంతర్గత కలహాలకు తావు లేకుండా కొనసాగుతోంది. యాభై అనుబంధ సంఘాలను, ఐదు వేల మంది పూర్తి సమయ సేవలందించే స్వయం సేవకులు ఆర్ఎస్ఎస్ సొంతం. దేశంలోనే కాక America, England, Japan, Germany, France వంటి దాదాపు యాభై దేశాలలో వివిధ రకాల పేర్లతో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తోంది. నాటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న డాక్టర్ హెడ్గేవార్ని పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో విదర్భలోని అకోలా జైల్లో ఏడాది పాటు నిర్బంధించారు. నాడు జైలులోని దేశభక్తుల మధ్య జరిగిన చర్చోపచర్చలలో హెడ్గేవార్ మదిలో పురుడు పోసుకున్నదే ఆర్ఎస్ఎస్. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై వరకు డాక్టర్ హెడ్గేవార్, పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు మాధవ సదాశివ గోవాల్కర్, పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు మధుకర దత్తాత్రేయ దేవరస్లు సరసంఘ చాలకులుగా పనిచేశారు. ఆర్ఎస్ఎస్ ను ఒక మహావృక్షంలా ఎదిగేలా కృషి చేశారు.
యావత్ భారతదేశమంతటా విస్తరించడానికే వారి జీవితాలను ధారపోశారు. ఆర్ఎస్ఎస్ సంఘ శాఖలలో మొదటగా ధ్వజారోహణము, ఆసనములు, యోగా, క్రీడలు, ఆటలు, కర్రసాము, సమాజహిత సూచనలు, భారతీయ చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలను తెలియజేసే ప్రసంగాలు, ఒకరితో ఒకరు సత్సంబంధాలు పెంచుకోవడం వంటి కార్యక్రమాలు ఉంటాయి. చివరిగా ప్రార్థన నిత్యం జరుగుతూ ఉంటుంది. ఆర్ఎస్ఎస్ కు అనుబంధంగా ఎన్నో సంస్థలు నడుస్తున్నాయి. సమాజంలోని రైతులు, విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారులు, కార్మికులు, న్యాయవాదులు, డాక్టర్లు, వెనుకబడిన అణగారిన వర్గాలకు ప్రాతినిధ్యం వహించే విధంగా భారతీయ మజ్దూర్ సంఘ్, భారతీయ కిసాన్ సంఘ్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, అఖిల భారతీయ రాష్ట్రీయ శైక్షిక్ మహాసంఘ్, ఆరోగ్య భారతి, విద్యా భారతి, స్వదేశీ జాగరణ మంచ్, వనవాసి కళ్యాణ ఆశ్రమం, సంస్కార భారతి, భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, రాష్ట్రీయ సేవికా సమితి వంటి అనుబంధ సంస్థలను కలిపే సంఘ్ పరివార్గా భావిస్తారు. ఈ సంస్థలన్నీ కూడా స్వయం ప్రతిపత్తి కలిగి ఆయా రంగాలలో అవి పనిచేసుకుంటూ వెళ్తున్నాయి. అవసరమైన సందర్భాలలో ఆర్ఎస్ఎస్ నుంచి సలహాలు, సూచనలు తీసుకుంటాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది మధ్య దేశ విభజన సమయంలో, పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్ చైనా యుద్ధ సమయంలో, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో భూకంపం, తుఫానులు, కరోనా వంటి విపత్తులు, రైలు ప్రమాదాలు, కరువు కాటకాల సమయంలో ఆర్ఎస్ఎస్ చేపట్టిన సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నాయి. దాదాపు ఐదు వేల మంది ఆర్ఎస్ఎస్ ప్రచారకులుగా కుటుంబ బంధాలకు దూరంగా దేశ విదేశాల్లో పనిచేస్తూ సేవలందిస్తున్నారు. ఎక్కడ విపత్తు సంభవించినా స్వయం సేవకులు సేవలందిస్తుంటారు. ఆర్ఎస్ఎస్ ఏర్పాటైన తొలి రోజు నుంచి తెరిచిన పుస్తకమే. సంఘం యాజమాన్య హక్కులు ఎవరి సొంతం కాదు. ఆర్ఎస్ఎస్ యాజమాన్యం ప్రజలదేనంటారు ఆ సంస్థ సర్సంఘ్ చాలక్. భారతమాత కోసం పనిచేస్తున్నామనే భావనతో ప్రతి స్వయం సేవక్ పనిచేస్తారు. సమాజాన్ని సాధికారత దిశగా నడిపించడమే సంఘ్ లక్ష్యం. ఆర్ఎస్ఎస్ ను బలోపేతం చేయడం కాదు, సమాజాన్ని, దేశాన్ని సాధికారత దిశగా నడిపించడమే లక్ష్యంగా పనిచేస్తుంది. అందుకే ఎవరైనా ఆర్ఎస్ఎస్ లో పనిచేయడానికి ఫిట్ అవుతారు. మంచి కోసం ప్రజలతో కలిసి పనిచేస్తాడు స్వయం సేవక్. సమాజానికి ఉపయోగపడే ఏ పని చేద్దామని ఆసక్తి ఉన్నా, ఏ రంగంలో చేయాలనుకున్నా ఆర్ఎస్ఎస్ తోడుగా నిలుస్తుంది. స్వాతంత్ర్యాన్ని పొందినప్పుడు పాకిస్తాన్ నుంచి వచ్చిన హిందూ జనాభాను రక్షించి వారికి గౌరవ మర్యాదలతో కూడిన పునరావాసాన్ని కల్పించడంలో సంఘ స్వయం సేవకులు అంకిత భావం ప్రదర్శించారు. సమాజం కోసం బాధ్యత, కర్తవ్య భావాలతో పనిచేస్తుంది ఆర్ఎస్ఎస్. స్వయం సేవక్ అనే భావన విద్య, కార్మిక రంగం, రాజకీయ రంగాల వంటి చోట తన శక్తిని ప్రదర్శించడం మొదలుపెట్టింది. రెండో సర్సంఘ్ చాలక్ గురూజీ మార్గదర్శక శక్తిగా ఉన్న దశలో ప్రతి విషయం జాతీయ సంస్కృతిని దృష్టిలో ఉంచుకొని పునర్వ్యవస్థీకరించారు. దేశంలో అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు, రాజ్యాంగంపై దాడి జరిగిన కాలంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణకు జరిగిన శాంతియుత పోరులో సంఘ్ స్వయం సేవకులు కీలక పాత్ర పోషించారు. రామజన్మభూమి ఉద్యమం సంఘ్ పోరాటాల్లో కీలకమయ్యింది. దేశమంతా హిందూ జాతిని ఏకం చేసింది. దశలవారీ పోరాటంతో రాజకీయంగా ఒత్తిడి తెచ్చింది. చివరికి అయోధ్యలో రామమందిరం నిర్మాణంతో చరిత్రలో తిరుగులేని విజయాన్ని అందుకుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విజయాలు ఉన్నాయి. వాస్తవానికి ఆర్ఎస్ఎస్ ఒక సైద్ధాంతిక సంస్థ. వయస్సు వందేళ్లు. దాని నాయకత్వాన ఇతర ప్రధాన సంస్థలు, ఉప సంస్థలు కలిసి కొన్ని డజన్లు ఉన్నాయి. అన్నిటినీ కలిపి సంఘ్ పరివార్గా పిలుస్తారు. వీటిలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏర్పడిన భారతీయ జన్ సంఘ్ తొలి రాజకీయ పార్టీ. తర్వాత అది పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీగా రూపాంతరం చెందింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు కూడా హిందూ రాజ్య స్థాపన కోసం సాంస్కృతిక రంగంలో మతపరంగా కృషి చేయటం తప్ప రాజకీయాలలోకి అస్సలు ప్రవేశించరాదనేది ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. కానీ కొన్ని పరిస్థితులలో మొదట జన్ సంఘ్, ఆ తర్వాత బీజేపీ ఏర్పాటుకు సమ్మతించిన ఆ పార్టీలు పూర్తిగా ఆర్ఎస్ఎస్ సలహాలు పాటిస్తూ ముందుకు సాగాయి. బీజేపీ అధికారంలోకి వచ్చిన రాష్ట్రాలలో గాని, వాజ్పేయి నాయకత్వాన కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు గాని ముఖ్యమైన పరిపాలనా విధానాలకు కూడా ఆర్ఎస్ఎస్తో చర్చలు జరుగుతుండేవి. అప్పుడప్పుడు భిన్న అభిప్రాయాలు తలెత్తినా చర్చల ద్వారా ఏకాభిప్రాయానికి వచ్చేవారు. ఆర్ఎస్ఎస్ను బీజేపీ నాయకత్వం ధిక్కరించటం జరిగేది కాదు. ఆర్ఎస్ఎస్ వందేళ్ల ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లు ఉన్నాయి. నేషన్ ఫస్ట్ నినాదంతో ముందుకెళ్తూ భారతీయతను నరనరానా నింపుతోంది. ఆపత్కాలంలో స్వయం సేవకులు చేస్తున్న సేవలు వెలకట్టలేనివి. దూరం నుంచి చూసేవాళ్లకు హిందూ మతం కోసమే పనిచేస్తున్నట్టు ఆర్ఎస్ఎస్ కనిపిస్తోంది. కానీ విపత్తుల సమయంలో ఆర్ఎస్ఎస్ సేవలు చూసి విమర్శకులు సైతం తమ అభిప్రాయాన్ని మార్చుకోవాల్సి వచ్చింది.
వందేళ్ల ప్రస్థానంలో ఆర్ఎస్ఎస్ మామూలు సవాళ్లు ఎదుర్కోలేదు. నాటి ప్రభుత్వాలు ఎంత అణగదొక్కితే అంతలా ఎగిసిపడింది. చివరకు నిషేధించిన నాటి ప్రభుత్వ పెద్దలతోనే ప్రశంసలను అందుకుంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ని చుట్టుముట్టిన వివాదాలేంటి? ఆర్ఎస్ఎస్ పై ఎన్నిసార్లు నిషేధం విధించారు? ఎందుకు బ్యాన్ చేశారు? అసలేం జరిగింది?
ఆర్ఎస్ఎస్ అంటేనే ఒక పడి లేచిన కెరటం. ఎన్ని వివాదాలు ఎదురైనా, సవాళ్లు ఎదురైనా వెనకడుగు వెయ్యలేదు. ఎంత అణగదొక్కితే అంతలా ఎగిసిపడింది. కాషాయ జెండాని రెపరెపలాడిస్తూ కంచుకోటల్ని కట్టుకుంది. హిందూ జాతిని మేలుకొలుపుతూనే తన శాఖల్ని విస్తరించింది. దేశంలోనే కాదు, విదేశాల్లోనూ తన సత్తా ఏంటో చూపించింది. ఆర్ఎస్ఎస్ పై పలు ప్రభుత్వాలు ప్రశంసలు కురిపించడంతో పాటు మరికొన్ని ప్రభుత్వాలు నిషేధాన్ని విధించాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, పంతొమ్మిది వందల తొంభై రెండులో మూడు సార్లు ఆర్ఎస్ఎస్ నిషేధాన్ని ఎదుర్కొంది. మహాత్మా గాంధీని నాథూరాం గాడ్సే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హత్య చేసిన తర్వాత అప్పటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ తొలిసారిగా నిషేధాన్ని విధించారు. దాదాపు పద్దెనిమిది నెలల తర్వాత నిషేధాన్ని ఎత్తివేశారు. గాంధీజీ హత్య తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి నాలుగున సంఘ్ను నెహ్రూ ప్రభుత్వం నిషేధించింది. నిజానికి నాథూరాం గాడ్సే పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచే గాంధీని వ్యతిరేకించడమే కాకుండా మరాఠీ పత్రిక అగ్రాణిలో ఆయనకు వ్యతిరేకంగా వ్యాసాలు రాశారు. గాంధీజీ మరణం తర్వాత చెన్నైలో ఉన్న సర్ సంఘ్ చాలక్ ఈ దారుణాన్ని ఖండించారంటారు ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు. ఆ తర్వాత పదమూడు రోజులు సంతాప దినాలు ప్రకటించడంతో పాటు నాగ్పూర్ నుంచి అప్పటి ప్రధానికి విపులంగా లేఖ రాశారు. ఇవన్నీ చరిత్రలో రికార్డైన మేధోవర్గం పేరుతో కొందరు సంఘ్ని ఇప్పటికీ నిందిస్తున్నారు అనేది ఆర్ఎస్ఎస్ వాదన. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఐదున సర్దార్ పటేల్ నెహ్రూకు రాసిన ఓ లేఖ కూడా నిషేధానికి కారణమయ్యింది. కానీ రాష్ట్రీయ సంఘ్ మిలిటెన్సీతో ఎన్నడూ తిరగబడలేదు. తర్వాతి కాలంలో సర్దార్ పటేల్ నెహ్రూ మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాల్లో సంఘ్ నిర్దోషి అని పటేల్ స్వయంగా ఒప్పుకున్నాడు అని ఆర్ఎస్ఎస్ గుర్తు చేస్తుంది. ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించడంతో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలను తగ్గించేందుకు మరోసారి నిషేధాన్ని విధించారు. ఆనంద్ మఠ్ ఆర్ఎస్ఎస్ వంటి సంస్థలను నిషేధించింది. అరవై కోట్ల మంది స్వేచ్ఛను హరించిన చీకటి రోజులను సంఘ్ మౌనంగా భరించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో మూడోసారి నిషేధాన్ని ఎదుర్కొంది. పివి నరసింహారావు హయాంలో బాబ్రీ మసీద్ను కూల్చివేయడంతో మతపరమైన ఉద్రిక్తతలు తలెత్తాయి. దీంతో అప్పటి ప్రధాని పివి నరసింహారావు నిషేధాన్ని విధించారు. నిషేధమే కాదు, ఆర్ఎస్ఎస్ ని పొగిడిన సందర్భాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఐదు భారత్ పాక్ యుద్ధం, పంతొమ్మిది వందల అరవై రెండు ఇండో చైనా యుద్ధంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అందించిన సేవలకు అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రశంసించారు. పంతొమ్మిది వందల అరవై మూడు రిపబ్లిక్ డే పెరేడ్లో పాల్గొనాల్సిందిగా కూడా ఆహ్వానించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనాతో భారత యుద్ధం జరిగింది. అప్పుడు ఆర్ఎస్ఎస్ తన దేశభక్తి ప్రదర్శించి జాతిని సంసిద్ధం చేసింది. పంతొమ్మిది వందల అరవై మూడు జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ పెరేడ్లో పాల్గొనాలని నెహ్రూ ఆర్ఎస్ఎస్ ను కోరారు. ముప్పై వేల మంది స్వయం సేవకులకు ఆహ్వానం లభించింది. అలాగే పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్ భారత్పై దాడి చేసినప్పుడు అఖిలపక్ష సమావేశానికి హాజరు కావాలని అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి సంఘ్కు ఆహ్వానం పంపాడు. పంతొమ్మిది వందల తొంభై రెండు బాబ్రీ మసీదు కూలిపోవడానికి ముందు పివి నరసింహారావు ఆర్ఎస్ఎస్ సంస్థపై మెతక వైఖరి అవలంబించారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. బీజేపీ అధికారంలోకి వచ్చాక ఆర్ఎస్ఎస్ కి సంబంధించిన దశాబ్దాల నాటి నిషేధాన్ని ఎత్తివేసింది. ప్రభుత్వ ఉద్యోగులు ఇక నుంచి ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చని స్పష్టం చేసింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొనకుండా నిషేధాన్ని విధించారు. ఈ ఉత్తర్వుల్ని మోడీ ప్రభుత్వం ఉపసంహరించుకుంది. ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కార్యక్రమాల్లో పాల్గొనడంపై దశాబ్దాలుగా ఉన్న నిషేధాన్ని కేంద్ర ప్రభుత్వం ఎత్తివేయడాన్ని ఆర్ఎస్ఎస్ ప్రశంసించింది. ఈ నిర్ణయం దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేస్తుందని అభిప్రాయపడింది. గతంలో ఆర్ఎస్ఎస్ పై నిషేధాన్ని మునుపటి పాలకులు రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకున్నారని ఆరోపించింది. ఇష్యూ ఏదైనా, సబ్జెక్ట్ ఏదైనా ఆర్ఎస్ఎస్లో అందరిది ఒకటే మాట, ఒకటే బాట. బీజేపీ నేతలకు నచ్చినా నచ్చకపోయినా తన వైఖరేంటో కుండ బద్దలు కొట్టి మరీ చెబుతుంది. అలా అని తాము చెప్పిందే పాటించాలని అనదు. కానీ అందులో ఉన్న లాభ నష్టాలేంటో, సమాజానికి ప్రయోజనమేంటో తెలియజేస్తుంది. నిర్ణయాల్లో ఏమాత్రం ఒత్తిడి చెయ్యదు, సలహా మాత్రమే ఇస్తుంది. దీన్నే ఫీడ్బ్యాక్గా తీసుకుని బీజేపీ ముందుకెళ్తోంది. కొన్నిసార్లు విభేదించిన సందర్భాలు లేకపోలేదు. ఈ టోటల్ ఎపిసోడ్ను విపక్షాలు మరోలా అర్థం చేసుకుంటున్నాయి. అందుకే ఆర్ఎస్ఎస్ చెప్పు చేతుల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉందని ఎప్పుడూ విమర్శిస్తుంటాయి.
అక్కడ మీట నొక్కితే ఇక్కడ లైట్ వెలుగుతుందని అంటాయి. బీజేపీ అడుగు తీసి అడుగు వేయాలన్నా ఆర్ఎస్ఎస్ నుంచి ఆదేశాలు రావాల్సిందే అన్నమాట రాజకీయాల్లో ప్రచారం జరుగుతూనే ఉంటుంది. ఆర్ఎస్ఎస్ రాజకీయ రూపమే బీజేపీ అని ప్రతిపక్షాలు ఆరోపిస్తూ ఉంటాయి. ఒకే దేశం, ఒకే రాజ్యాంగం, ఒకే జెండా, ఒకే ఎజెండా. ఇది ఎప్పటినుంచో ఆర్ఎస్ఎస్ నమ్మిన సిద్ధాంతం. ఎంతమంది సర్సంఘ చాలకులు మారినా ఈ మూల సిద్ధాంతం మాత్రం ఎప్పుడూ మారలేదు. కానీ ఈ సిద్ధాంతాన్ని సాధించడానికి చేసే కృషి మాత్రమే మారుతూ వచ్చింది. ఎప్పటికప్పుడు ప్రజలకు ఎలా చేరువవ్వాలని సంఘ్ రెగ్యులర్గా సర్వేలు నిర్వహిస్తుంది. కీలక సమస్యలపై జనం నాడిని కరెక్టుగా ఒడిసిపడుతుంది. ఆర్ఎస్ఎస్ కేవలం హిందుత్వానికే పరిమితం కాలేదు. దేశ రక్షణ, ఆర్థిక వ్యవస్థ, వ్యవసాయం లాంటి విషయాలపై కూడా చాలా పట్టు సంపాదించింది. కీలక రంగాలపై ప్రభుత్వాలకు దార్శనిక పత్రాలు ఉంటాయి. సంఘ్ కూడా అదే తరహాలో సామాజిక మార్పు కోసం ఎప్పటికప్పుడు కొత్తగా ఆలోచిస్తోంది. దేశం కోసం మాత్రమే పనిచేయాలనే సంఘ్ తన కార్యకలాపాల్లో ఏ పార్టీని విమర్శించదు. జాతి ప్రయోజనాల కోసం ఎవరు పనిచేస్తే వాళ్ల వైపు నిలబడుతుంది. దేశం కోసం నిబద్ధులైన కార్యకర్తలను సృష్టించే పని ఫ్యాక్టరీల సంఘ్ నిరంతరం చేస్తుంది. దేశ విభజనైనా, దివిసీమ ఉప్పెనైనా, కరోనా కష్టకాలమైనా నిస్వార్థంగా ప్రతిఫలాపేక్ష లేకుండా సేవలందించారు స్వయం సేవకులు. వాస్తవానికి సంఘ్ని ఎంత అణిచేస్తే అంత పైకి లేస్తూనే ఉంది. నాటి నుంచి నేటిదాకా దేశ సేవలో తనదైన పాత్ర పోషిస్తూనే ఉంది.